కొండాపురం మండలం గొట్టిగుండాలలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న రైతు పులివర్తి శ్రీనివాసులు కుటుంబాన్ని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు పరామర్శించారు. రైతు ఆత్మహత్యకు గల కారణాలను తెలుసుకున్నారు. ఎంతో ఆదర్శంగా వ్యవసాయం చేసే రైతు మృతి చెందడం చాలా బాధాకరమని బొల్లినేని వెంకటరామారావు విచారం వ్యక్తం చేశారు. బొల్లినేని మండల టీడీపీ నేతలు అందరూ కలిసి లక్షా యాభై వేల రూపాయలు ఆర్థిక సాయాన్ని రైతు భార్యకు అందించారు. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో రైతులు చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Mamillapalli Omkar, cluster incharge Cherukuri Venkatadri Naidu, parliament అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, నాయకులు పోలినేని రమేష్, గద్దె రామకృష్ణ, చాగంటి కృష్ణ, రామ్మోహన్ నారాయణ, చెంచునాయుడు, తిమోతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గొట్టిగుండాల గ్రామంలో పులివర్తి శ్రీనివాస్ అనే ఒక రైతు ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. వాళ్ళ పరిస్థితి చూస్తే చిన్న పిల్లలు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి వచ్చాను ఇక్కడ నేను. అయితే అది చూసిన తర్వాత మనసు చలించి ఇక్కడ ఉండే వాళ్ళందరూ నాతో పాటు మేమందరం కలిపి దాదాపుగా లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేదానికి కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ముందుకొచ్చారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకా కూడా వాళ్ళ పిల్లలకి రేపు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఏదైతే చదువుకునే దానికి అవకాశం కల్పించేదానికి కూడా నేను ఎన్టీఆర్ ట్రస్ట్లో మాట్లాడి అది కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో రేపు దాన్ని కూడా మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరికి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కలత చెంది ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ముందు ముందు కూడా ఎవరికి ఇలాంటివి అన్యాయం జరిగినా కూడా ఏ కులమైనా ఎవరైనా కూడా ఇక్కడ మా నాయకులందరూ ఇదే విధంగా ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.